హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు వంటింట్లో కొత్తగా ఏదైనా వంట సామాను కొనాలని చూస్తున్నారా? లేదా మీ దగ్గర ఉన్న ఎయిర్ ఫ్రైయర్ బెటరా? లేక మన పాత స్టవ్ బెటరా అని ఆలోచిస్తున్నారా? చాలా మందికి ఈ సందేహం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యకరమైన వంట పద్ధతుల గురించి ఆలోచించేవారికి మరియు సమయం ఆదా చేసుకోవాలని కోరుకునేవారికి. ఈరోజు మనం ఎయిర్ ఫ్రైయర్ మరియు స్టవ్ రెండింటి గురించి వివరంగా మాట్లాడుకుందాం. వాటి ప్రయోజనాలు, అప్రయోజనాలు తెలుసుకుందాం. చివరికి మీ అవసరాలకు ఏది సరైనదో మీరు నిర్ణయించుకోవడానికి ఈ వీడియో మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాను. కాబట్టి చివరి వరకు చూడండి. ముందుగా ఎయిర్ ఫ్రైయర్ అంటే ఏమిటో చూద్దాం. ఎయిర్ ఫ్రైయర్ అనేది ఒక చిన్న కౌంటర్ టాప్ పరికరం. ఇది చిన్న కన్వెక్షన్ ఓవెన్ లాగా పనిచేస్తుంది. ఇది ఆహారం చుట్టూ వేడిగాలిని చాలా వేగంగా తిప్పుతుంది. ఈ వేడి గాలి వల్ల ఆహారం బయట క్రిస్పీగా, లోపల మెత్తగా అవుతుంది. పేరులో ఫ్రైయర్ ఉన్నా ఇది డీప్ ఫ్రైయింగ్ లా కాదు. చాలా తక్కువ నూనెతో లేదా అసలు నూనె లేకుండా కూడా మనం ఫ్రైయింగ్ లాంటి వంటలు చేయవచ్చు. అందుకే ఇది ఆరోగ్యకరమైన వంట పద్ధతిగా ప్రాచుర్యం పొందింది. ఎయిర్ ఫ్రైయర్ వల్ల కలిగే ముఖ్యమైన ప్రయోజనాలు ఏంటో చూద్దాం. మొదటిది ఆరోగ్యం. చాలా తక్కువ నూనె లేదా నూనె లేకుండా వంట చేయవచ్చు కాబట్టి ఫ్యాట్ తక్కువగా ఉంటుంది. రెండవది వంట సమయం. ముఖ్యంగా చిన్న మొత్తంలో ఆహారం వండటానికి ఇది చాలా వేగంగా ఉంటుంది. త్వరగా వేడెక్కుతుంది, వంట కూడా త్వరగా అయిపోతుంది. మూడవది శుభ్రపరచడం సులువు. చాలా ఎయిర్ ఫ్రైయర్లలో బాస్కెట్లు నాన్స్టిక్ కోటెడ్తో వస్తాయి కాబట్టి శుభ్రం చేయడం ఈజీ. నాలుగవది వేసవిలో వంటిల్లు వేడిగా అవ్వదు. స్టవ్ వాడితే వంటిల్లు మొత్తం వేడెక్కుతుంది, కానీ ఎయిర్ ఫ్రైయర్ వల్ల ఆ సమస్య ఉండదు. ఐదవది ముందుగా వండిన ఆహారాన్ని మళ్లీ వేడి చేయడానికి చాలా బాగుంటుంది. పిజ్జా, సమోసాలు వంటి వాటిని మళ్లీ క్రిస్పీగా చేస్తుంది. ఎయిర్ ఫ్రైయర్తో కొన్ని అప్రయోజనాలు కూడా ఉన్నాయి. ముఖ్యమైనది వంట సామర్థ్యం చాలా తక్కువగా ఉంటుంది. ఒకేసారి తక్కువ మొత్తంలోనే వండగలం. పెద్ద కుటుంబానికి సరిపడా వంట చేయాలంటే చాలాసార్లు వండాల్సి వస్తుంది. రెండవది అన్ని రకాల వంటలకు ఇది సరిపోదు. సూపులు, కూరలు, పెద్ద మొత్తంలో కూరగాయలు వండటం వంటివి ఇందులో చేయలేము. మూడవది కొన్ని రకాల ఆహార పదార్థాలు, ముఖ్యంగా బ్యాటర్తో ఉండేవి, ఎయిర్ ఫ్రైయర్లో సరిగ్గా రాకపోవచ్చు. టెక్స్చర్ మారవచ్చు. నాలుగవది మంచి క్వాలిటీ ఉన్న ఎయిర్ ఫ్రైయర్లు కొంచెం ఖరీదైనవిగా ఉంటాయి. ఇక మనందరికీ తెలిసిన స్టవ్ విషయానికి వద్దాం. స్టవ్ అనేది భారతీయ వంటిళ్లలో ఒక ప్రాథమిక పరికరం. ఇది గ్యాస్, ఎలక్ట్రిక్ లేదా ఇండక్షన్ పద్ధతిలో వేడిని ఉత్పత్తి చేస్తుంది. పాత్రలను ఈ వేడిపై ఉంచి మనం వంట చేస్తాము. స్టవ్ చాలా కాలంగా వంటకు మూలస్తంభంగా ఉంది. అన్ని రకాల వంట పద్ధతులకు ఇది అనుకూలంగా ఉంటుంది. స్టవ్ యొక్క ముఖ్య ప్రయోజనాలు ఏంటంటే దాని బహుముఖ ప్రజ్ఞ, versatility. Frying, boiling, simmering, deep frying, roasting, వేపుళ్లు, ఇలా అన్ని రకాల వంట పద్ధతులకు స్టవ్ అనుకూలం. రెండవది వంట సామర్థ్యం. పెద్ద పెద్ద పాత్రలు ఉపయోగించి ఒకేసారి ఎక్కువ మొత్తంలో వంట చేయవచ్చు. పెద్ద కుటుంబాలకు ఇది చాలా ముఖ్యం.
మూడవది, గ్యాస్ స్టవ్ అయితే కంట్రోల్ చాలా సులువు. మంటను తగ్గించడం, పెంచడం త్వరగా చేయవచ్చు. నాలుగవది, సాధారణంగా స్టవ్ ధర ఎయిర్ ఫ్రైయర్ కంటే తక్కువగా ఉంటుంది, ముఖ్యంగా బేసిక్ మోడల్స్. ఐదవది, ఇది చాలా కాలంగా మనకు అందుబాటులో ఉన్న అలవాటైన పరికరం. స్టవ్ వాడటంలో కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. డీప్ ఫ్రైయింగ్ వంటి వంటలకు ఎక్కువ నూనె అవసరం అవుతుంది. ఇది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. రెండవది, వంటిల్లు త్వరగా వేడెక్కుతుంది. ముఖ్యంగా వేసవిలో ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. మూడవది, స్టవ్ శుభ్రపరచడం కొన్నిసార్లు కష్టంగా ఉంటుంది. నూనె మరకలు, గారలు పట్టే అవకాశం ఉంది. నాలుగవది, గ్యాస్ స్టవ్ అయితే గ్యాస్ సిలిండర్లు మార్చడం ఒక పని. ఎలక్ట్రిక్ స్టవ్ అయితే విద్యుత్ ఎక్కువ ఖర్చు అవుతుంది. ఐదవది, వేడి ఎక్కడానికి, చల్లబడటానికి కొంచెం సమయం పడుతుంది, ముఖ్యంగా ఎలక్ట్రిక్ స్టవ్ విషయంలో. ఇప్పుడు రెండింటినీ పోల్చి చూద్దాం. వేగం విషయానికి వస్తే, తక్కువ మొత్తంలో ఆహారాన్ని క్రిస్పీగా వండటానికి ఎయిర్ ఫ్రైయర్ చాలా వేగంగా ఉంటుంది. ఇది త్వరగా ప్రీహీట్ అవుతుంది. స్టవ్ మీద డీప్ ఫ్రైయింగ్ చేయాలంటే నూనె వేడెక్కడానికి సమయం పడుతుంది. సామర్థ్యం విషయానికి వస్తే స్టవ్ చాలా ముందుంది. మీరు పెద్ద మొత్తంలో వంట చేయాలంటే స్టవ్ మాత్రమే సరైనది. ఎయిర్ ఫ్రైయర్ చిన్న మొత్తాలకే పరిమితం. వంట పద్ధతుల విషయానికి వస్తే స్టవ్ పూర్తి బహుముఖ ప్రజ్ఞను అందిస్తుంది. మీరు frying, deep frying, boiling, simmering, sauteing, soup, కూర ఇలా ఏదైనా చేయవచ్చు. ఎయిర్ ఫ్రైయర్ ప్రధానంగా వేడిగాలితో వంట చేస్తుంది. ఇది ఫ్రైయింగ్, రోస్టింగ్, బేకింగ్ లాంటి వాటికి అనుకూలం. కానీ లిక్విడ్ బేస్డ్ వంటలు లేదా చాలా సున్నితమైన వంటలు ఇందులో చేయలేము. ఆరోగ్యం విషయానికి వస్తే తక్కువ లేదా నూనె లేకుండా వండటానికి ఎయిర్ ఫ్రైయర్ స్పష్టంగా విజేత. డీప్ ఫ్రైయింగ్ నూనె వాడకాన్ని ఎయిర్ ఫ్రైయర్ గణనీయంగా తగ్గిస్తుంది. శుభ్రపరచడం విషయానికి వస్తే ఎయిర్ ఫ్రైయర్ బాస్కెట్లు సాధారణంగా సులువుగా శుభ్రం చేయబడతాయి. స్టవ్ పైన జిడ్డు, మరకలు పట్టే అవకాశం ఎక్కువ. ముఖ్యంగా గ్యాస్ స్టవ్ బర్నర్ల చుట్టూ శుభ్రం చేయడం కొంచెం శ్రమతో కూడుకున్నది. కాబట్టి ఏది మంచిది అనే ప్రశ్నకు ఒక్క సమాధానం లేదు. ఇది మీ అవసరాలు మరియు జీవనశైలిపై ఆధారపడి ఉంటుంది. మీరు ఆరోగ్యకరమైన పద్ధతిలో తక్కువ నూనెతో వంట చేయాలనుకుంటే, చిన్న కుటుంబం అయితే, లేదా స్నాక్స్ ముందుగా వండినవి వేడి చేసుకోవడానికి ఉపయోగిస్తే ఎయిర్ ఫ్రైయర్ మంచిది. మీరు పెద్ద మొత్తంలో వంట చేయాలనుకుంటే, అన్ని రకాల వంట పద్ధతులు ఉపయోగించాలనుకుంటే, లేదా డీప్ ఫ్రైయింగ్ వంటివి ఎక్కువగా చేస్తే స్టవ్ తప్పనిసరి. నిజానికి చాలా వంటిళ్లకు రెండూ అవసరం కావచ్చు. స్టవ్ ప్రధాన వంటకు, air fryer side dishes, snacks లేదా ఆరోగ్యకరమైన ఫ్రైయింగ్ ఆప్షన్గా ఉపయోగపడుతుంది. నేను చెప్పిన విషయాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఎయిర్ ఫ్రైయర్ లేదా స్టవ్ ఏది మీ అవసరాలకు బాగా సరిపోతుందో ఇప్పుడు మీకు ఒక అవగాహన వచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. చాలా సందర్భాలలో రెండు కలిగి ఉండటం వలన మీకు వంటలో ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. మరియు ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
మీకు ఏ వంట పరికరం ఎక్కువగా ఉపయోగపడుతుంది? కింద కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.